ఓం సద్గురవే నమః. కఠోపనిషత్తులో పూర్వరంగంలో ఈరోజు స్వసిద్ధాంత పరిరక్షణం అన్నారు. కంటకోన్మూలనం శాంకరాశాంకర భాష్య పరిశీలనంలో తద్గ్రంథకర్త భగవద్రామానుజులపై చేసిన ఆక్షేపాలకు చెప్పిన సమాధానం. కవిత వాల్లభ్యం. ఆచార్యుల వారు సహజ కవులు. బాల్యం నుండి అలవోకగా కవితలు అల్లడం వారికి అలవాటు. అసంఖ్యాకమైన వారి శ్లోకాల్లో కొన్ని స్తుతిమణి మాలికలో చోటు చేసుకున్నాయి. కృతికర్తలే కాకుండా కృతి భర్తలు కూడాను వారు. మద్రాసు ప్రభుత్వాస్థాన కవులు భాష్యాంత వైయాకరణులు శ్రీ కెఎస్ కృష్ణమూర్తి శాస్త్రి గారి ప్రకృతి విలాస కావ్యానికి వారు కృతిపతులే కాదు, పరిష్కర్తలను.
మళ్ళీ వినపడతలేదు అక్క.
అంజనా అంతా కట్ అయిపో.
కవి.